రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని పెద్దలింగపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎమ్మెల్యే కానీ మరియు ఎంపీ కానీ త్రీ ఫేజ్ కరెంట్ సౌకర్యం కల్పించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి గన్నారం నర్సయ్య కోరడం జరిగింది.
మేము పెద్దలింగపూర్ గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. అయితే గత జనవరి మాసంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, అలాగే మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు పెద్దలింగాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని చాలా బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఈ చుట్టూ ఉన్నటువంటి 8 గ్రామాలు ఈ ఆరోగ్య కేంద్రంలో చాలా సేవలు అందుకుంటూ ఉన్నారు పేద ప్రజలు. అంతకుముందు ఇల్లంతకుంట పోవడానికి చాలా ఇబ్బంది పడేది. కానీ ఈరోజు ఈ హెల్త్ సెంటర్ ఓపెన్ చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి 8 గ్రామాల నుంచి ప్రజలు ఇక్కడికి నిత్యం వచ్చి వైద్య సేవలు పొందుతూ ఉన్నారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే జనవరిలో ప్రారంభం చేసినటువంటి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 3 పేజ్ కరెంటు లేక చాలా ఇబ్బంది ఎదురవుతూ ఉన్నది. చిన్నపిల్లలకు వ్యాక్సిన్ ఇవ్వాలంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి వ్యాక్సిన్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ 3 పేజ్ కరెంట్ లేదు కాబట్టి ఇల్లంతకుంట మండల కేంద్రం నుంచి ప్రతిసారి వాళ్ళకు వ్యాక్సిన్ వేసేటప్పుడు ఇల్లంతకుంట నుంచి తీసుకురావడం, ఇక్కడ ఇంజక్షన్లు వేయడం, మళ్ళీ తీసుకుపోవడం వల్ల వైద్యం పొందలేకపోతూ ఉన్నారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ తక్షణమే స్పందించి ఈ ఆరోగ్య కేంద్రానికి విద్యుత్ సరఫరా మరియు మౌలిక సదుపాయాలు అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే పెద్దలింగపూర్ గ్రామం నుంచి ఇక్కడికి సుమారు ఒక 300 మీటర్ అయితే సరిపోతూ ఉంటుంది. కాబట్టి కేంద్ర మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ తక్షణమే స్పందించి ఈ ఆరోగ్య కేంద్రానికి నిరంతరం విద్యుత్ అందేలాగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.